Hello hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరి కోసం హెయిర్కు సంబంధించిన మరి ఒక బ్యూటీ టిప్తో ముందుకు వచ్చానండి. దానికోసం ముందుగా మనం ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. అదేవిధంగా మనము ఒక టేబుల్ స్పూన్ మునగాకు పౌడర్ తీసుకోవాలండి. మనం తీసుకున్నటువంటి పాలల్లో ఈ మునగాకు పౌడర్ని వేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కూడా మంచిగా కలవాలి. ఎందుకంటే మనం మంచిగా కలపకపోతే అది ఉండలు ఉండలుగా ఉండి మనకి తాగబుద్ధి కాదు. ఆ విధంగా మనం బాగా మిక్స్ చేసుకొని రోజు కనుక మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ కానీ ఒక గ్లాస్ పాలు తాగితే మన హెయిర్ అదేవిధంగా మన ఐస్ కూడా చాలా మంచిది friends. Bye bye, thank you for watching.